నమస్కారం, జేటీవీ న్యూస్కి స్వాగతం.
మన గ్రామానికి సంబంధించి ఏం కావాలి అడగండి.
మేడం అడగండి.
ఇంకా ఉండే నువ్వు అడిగేసి అయిపోయిలా?
మీకు
మేమందరం అడుగు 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 ముగించుకున్నాం.
ఉన్నా మా
మీరు ఏదైనా ఇప్పుడు అడగండి, దాని ప్రకారం మాట్లాడతారు.
అడిగేసి అయిపోయి
కొరవ పూర్తి చేసి
మమ్మల్ని మీరు ఎప్పటికీ మర్చిపోవద్దు.
కాదు మీ ఊరు
మనకు మంచి భవిష్యత్తు వస్తుంది మన పిల్లలకి అందరూ కూడా. కాబట్టి దయచేసి అందరూ గుర్తుపెట్టుకొని ఏదో చెప్పాము వెళ్ళిపోయారని అనుకుంటా అందరూ దయచేసి ఈసారికి సైకిల్ గుర్తుకేసి చూడండి.
మాకు ఫస్ట్ నుంచి మొన్నే మేము
ఆ, అది. అన్ని అన్ని కూడా గతంలో గతంలో అసలు ఇప్పుడు ఇంతకు ముందు మీ మన మీ ఎంపీ మన ఎంపీ గారు చెప్పారు కదా,
మీకు ఈ ప్రభుత్వంలో ఎస్టీ ఎస్సీ లోన్లు కూడా లేవమ్మా.
కార్పొరేషన్ లోన్స్ కూడా లేవు.
ఈ ప్రభుత్వం వస్తే మళ్ళీ ఆ లోన్లు తెస్తారు.
కార్పొరేషన్ అన్ని కూడా ఎత్తేసారు.
మీకు బాతులకు లోన్లు అని ఉంటాయి, ఏవో ఉంటాయి కదా సంథింగ్ మీకు సంబంధించి అన్ని లోన్లు ఇస్తారమ్మా. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు గ్యారంటీ నాది, సరేనా? ఇల్లు ఎవరైతే లేదు అన్నారో ఎలక్షన్ అయిపోయినా మనకు రామకృష్ణ గారు ఎమ్మెల్యే అయిన వెంటనే మీరు ఆఫీస్ కాడికి రండి. ఇల్లు ఎవరికైతే లేవని చెప్పినారో వాళ్ళకి ఇల్లు ఇప్పించే బాధ్యత నాది, మీకు పెన్షన్ ఇప్పించే బాధ్యత కూడా నాది, సరేనా? మీకు ఏమైనా అవసరాలు తీర్చాలన్నా కూడా రామకృష్ణ గారు లోకల్లోనే ఉంటారు. లోకల్ నాయకుడిని ఎంచుకోండి, సరేనా? మీరు సైకిల్ గుర్తు మీద ఓటేసి ఈసారి బాబు గారిని సీఎం గా చూడాలనుకుంటే సైకిల్ గుర్తు మీద ఓటేయాలా, రామకృష్ణ గారిని గెలిపించాలా?
కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మన దేశ ప్రధాని మోడీ గారి నాయకత్వం, దేశ ప్రధాని మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ఉమ్మడి కురుగొండ్ల రామకృష్ణని మీరు బంపర్ మెజారిటీతో గెలిపిస్తారని అందరినీ కోరుకుంటూ గారికి కోలం గుర్తు మీద ఓటేయాలా. నాలుగో నెంబరు మీరు చెప్తారు, దీనికి ఒకటే నెంబర్ ఇంది సైకిల్ గుర్తు. అందరూ కూడా ఇంకా మీకు ఈ నాలుగు రోజులు కూడా మిమ్మల్ని నిద్రపోనిము, మేము నిద్ర.